Praise the lord. ఈరోజు నీకోసం నీ దేవుడి మాట సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడి వలన నీకు దీర్ఘాయువు కలుగుతుందని. నీ జీవితంలో దీర్ఘాయువును, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఎవరు కూడా దాని కొరకు పని చేయటానికి సరిపోయినటువంటి వారు కాదు. ఎవరు కూడా నీకు ఆయుష్ను అనేది ఇవ్వడానికి ఎవరి ఎవరి యొక్క వారి యొక్క చేతిలో లేదు. మరి ఏ సంపద అయినా, ఏ సిరైనా, ఏ డబ్బైనా కూడా ఆయుష్ను కొనడానికి సరిపోదు. అయితే నీ దేవుడు ఉచితంగా దేవుడు నిన్ను బ్రతికిచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. మరి దేవుని వల్ల నీకు దీర్ఘాయు కలుగుతుందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆయుష్ దినములన్నిటిని కూడా దేవుళ్ళో నీవు నిలబడేటువంటి వ్యక్తిగా ఉండి, మరి దేవుడిచ్చినటువంటి ఆయుష్ చేత దేవుణ్ణే సంతోషపరచవలసి ఉంది.